మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా ఈ రకాల హెల్త్ ఇష్యూస్తో బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు సర్జరీస్ కూడా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ శుక్రుడు 4 నెలల కాలంలో మకర రాశి వాళ్ళు ప్రెగ్నెన్సీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకపోతే మాత్రం తర్వాత రోజుల్లో చాలా చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ నాకు మ్యారేజ్ అవ్వలేదు, పిల్లలు లేరు, ఇలాంటివన్నీ కూడా ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రాబ్లమ్స్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఈ 4 నెలల కాలంలో welcome to Gayatri jyothishalayam. మకర రాశి వారికి సంబంధించి శుక్రుడు ఒకే రాశిలో 4 నెలలు ఉండడం వలన మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎందుకు శుక్రుడు 4 నెలల పాటు ఒకే రాశిలో ఉంటాడు, అలాగే మకర రాశి వారికి ఏ ఏ విషయాలపై శుక్రుడు ప్రభావితం చేయబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎప్పుడు కూడా శుక్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి 30 రోజులకు ఒకసారి మారుతాడు. అలాంటి శుక్రుడు మీనరాశిలో 4 నెలలు ఉండబోతున్నాడు. ఏ గ్రహం అయినా సరే ఒక రాశిలో 4 నెలలు ఉండడం అనేది చాలా విచిత్రమైన సంఘటన. ఎందుకంటే తను నెల ఉండాలి, కానీ 4 నెలలు ఉంటుంది. ఆ 4 నెలలు ఉన్న పీరియడ్లో మామూలుగా 2 నెలలు ఉంటుంది, ఒక నెల వక్రీకరిస్తుంది, ఒక నెల స్తంభిస్తుంది. అయితే ఇక్కడ స్తంభించడం వలన ఒక స్పెషల్ ఏంటంటే శుక్రుడికి మీనరాశి మూల త్రికోణ స్థానం, అంటే బాగా బలంగా ఉండే స్థానం. అలాంటి శుక్రుడు మీనరాశిలో ఇలా 4 నెలలు ఉండడం ఒక ఎత్తు అయితే 18 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి రాహు వచ్చాడు. ఒక్కొక్క స్థానాన్ని 18 నెలలు ఉంటూ, ఒక్కొక్క రాశిని 18 నెలలు ఉంటూ మారుతూ వచ్చే రాహు వచ్చి 18 సంవత్సరాల తర్వాత రాహు కూడా మీనరాశిలో ఉన్నాడు. ఇలా రాహువు ఉండడం, శుక్రుడు కూడా 4 నెలలు రాహుతో కలిసి ఉండడం వలన తప్పకుండా మనకు సంబంధించిన కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్లో గందరగోళ పరిస్థితులు అనేవి మకర రాశి వారు చూసే అవకాశం ఉంటుంది. ఎవరికైతే వివాహం కాలేదో, మ్యారేజ్ అవ్వట్లేదు, పర్లేదులే చేసుకుందాంలే, తర్వాత చేసుకుందాంలే, మనం పిల్లల కోసం త్యాగం చేసినప్పుడు వరకు మ్యారేజ్, లేకపోతే తల్లిదండ్రులు చూడడం కోసం త్యాగం చేసాం, ఇలా రకరకాల విషయాల వల్ల మీరు మ్యారేజ్ని త్యాగం చేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదు, వీళ్ళందరూ కూడా నేను ఎంత త్యాగం చేసినప్పటికీ మేమేమన్నా మానేమన్నా నిన్ను మ్యారేజ్ చేసుకోవడం అని అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరైతే పిల్లల్ని తర్వాత కన్నా ఒక రీజన్తో, ఏదో ఒక రీజన్తో పిల్లల్ని కనలేదు బాధపడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎందుకు కనలేదా అని బాధపడే అవకాశం ఉంటుందంట. అవన్నీ కూడా సిల్లీ రీజన్స్. ఈ పెళ్ళి, పిల్లలు, వీళ్ళని మీరు ఆ రెండు కూడా ఎందుకు చేయలేదా అని ఈ 4 నెలల కాలంలో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే శుక్రుడు మన జీవితంలో చాలా సున్నితమైన అంశాలు, ప్రేమ, శృంగారం, ఆకర్షణ, ఎఫైర్స్, అవి సీక్రెట్ అఫైర్స్ కావచ్చు, లవ్ అఫైర్స్ కావచ్చు, లీగల్ ఇల్లీగల్ ఏ అఫైర్లకైనా సరే శుక్రుడే కారణం అనమాట. అలాంటి శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వలన అవి ఇంకా కొంతవరకు వేరే రంగు పులుముకునే అవకాశం ఉంటుందన్నమాట. అలా శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వలన ఏదైతే గతంలో మనం త్యాగం అనుకున్నామో, లేకపోతే ఎవరి కోసం ఏదో చేసేసాం అనుకుంటున్నామో అదంతా కూడా ఇప్పుడు రాంగ్ అని తెలియడంతో చాలా వరకు మనసంతా కూడా ఎంతో బాధ, ఎంతో ఇబ్బంది.
ఎవరి కోసం అయితే ఇంతకాలం కూడా వాళ్ళు నమ్ముకుని త్యాగం చేసుకుంటూ వాళ్ళే ప్రాణం, లేకపోతే వాళ్ళు లేకపోతే జీవితం లేదు, వాళ్ళే మనకి వాళ్ళతో రిలేషన్షిప్పే మనకి పెద్ద ఏదో అచీవ్మెంటు అనుకున్నారో అవన్నీ కూడా ఒక్కసారిగా పేకమేడలా కూలిపోవడం, వాళ్ళు ఒక్కసారిగా మారిపోవడం, ఇదంతా కూడా. అది ఇక్కడ ఏంటంటే మగవాళ్ళకు వచ్చేసరికి వాళ్ళ జీవితంలో వచ్చే ఆడవాళ్ళందరూ కూడా శుక్రుడే ప్రభావితం చేస్తాడు, అమ్మ తప్ప. అమ్మను చంద్రుడు ప్రభావితం చేస్తాడనమాట. కాబట్టి వాళ్ళందరూ ముఖ్యంగా మగవాళ్ళకి ఇది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకు కూడా చాలా వరకు ఈ విషయాలు చాలా ఇబ్బంది పెట్టేవిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ శుక్రుడు 4 నెలలు ఉంటున్నాడు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. అయితే ఈ 2 నెలలు ఇది ఫిబ్రవరి మార్చి ఒకలా ఉంటే ఏప్రిల్ మేలో స్తంభించడం, వక్రించడం, ఈ రెండు జరుగుతున్నప్పుడు మకర రాశి వారు ఈ 2 నెలలు కూడా చాలా నలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు 3వ స్థానంలో ఉన్నాడు, 9వ స్థానాన్ని చూస్తున్నాడు. 9వ స్థానంలో ఖచ్చితంగా రాహు 3లో ఉంటే 9లో కేతు ఉంటాడు. కాబట్టి 9వ స్థానం మీద కూడా కేతు ఆ స్థానాన్ని కట్ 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 చేసేస్తాడనమాట. అంటే కేతు ఏ స్థానం ఉంటే ఆ స్థానం కట్ అనమాట. మనకి అది ఖచ్చితంగా డిస్టర్బెన్స్ స్థానంగా ఉంటుందన్నమాట. ఇక్కడ 9వ స్థానం అంటే ఏంటి? చాలా వరకు భాగ్యస్థానం. అంటే మనం ఎంత లక్కీ, మనం ఏదైనా పని చేసినా, లేకపోతే జాబ్ కోసం ట్రై చేసాం, లేకపోతే వేరే మనీ సంపాదించడం కోసం ట్రై చేసాం, ఫారిన్ వెళ్ళటం కోసం ఏది ట్రై చేసినా సరే ఆ లక్ అనేది 9వ స్థానం చూపిస్తుంది. అలాంటి స్థానంలో కేతు ఉండడం వలన చాలా వరకు మనం ఏది ఆశపడినప్పటికీ కూడా అది జరగట్లేదు, అది అవ్వదు అనే ఒక ఇబ్బంది అనేది ఈ 2 నెలల్లో బాగా అనిపించడం, మీరు చాలా లోగా అయిపోవడం, దీనివల్ల కొంతవరకు డిప్రెషన్ అనో లేకపోతే ఇలాంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా రావడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అయితే మకర రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కోట్ల మంది అందరూ కూడా వీటిల్లో పడిపోయి నలిగిపోతారు, నాకు అలాంటిది ఏమీ లేదు, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటానంటే చాలా వరకు అలా కాదు. ఎవరికైతే శుక్రుడు దశ అంతర్దశ జరుగుతుందో, ఎవరికైతే రాహు దశ అంతర్దశ జరుగుతుందో, ఈ 4 జరిగే వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఈ ప్రభావం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం అసలు ఉండదని కాదు, తప్పకుండా కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళు ఏంటంటే ఎలా థింక్ చేస్తారంటే, ఇప్పుడు మాకు అసలు పిల్లలు అవసరమా, ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ ఇవన్నీ ఇలాంటివన్నీ అవసరమా, మనం శుభ్రంగా సంపాదించుకుంటున్నాం, అసలు ఖాళీ ఉండలేదు, మనకు చేసేవాళ్ళు లేరు, మనల్ని ఎవరు చూస్తారు, ఇలాంటి వాటితో ప్రెగ్నెన్సీని వాయిదా వేసే టైం కాదు ఇది. ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. ఇది రైట్ టైం ఫర్ ప్రెగ్నెన్సీ. ఎవరైతే 1 year అయిందో పిల్లలకు, 2 years అయిందో పిల్లల్ని కనాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది కరెక్ట్ టైము. కానీ ఇలాంటి ఆలోచనలే రాహువు శుక్రుడు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైట్ టైంలో మిమ్మల్ని రాంగ్ డెసిషన్ తీసుకోమని చెప్తున్నాడు కాబట్టి ఇలాంటి వాటిలో లొంగిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక హెల్త్ ఇష్యూస్ వచ్చేసరికి కొంతవరకు నెక్, షోల్డర్స్, అలాగే ఈఎన్టీకి సంబంధించినవి, చెవి, ముక్కు, గొంతు, వీటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోతే ఇవి కొంతవరకు సర్జరీస్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. రెస్ట్ లేకుండా ఉండడం, ఎలా పడితే అలా తిరిగేయడం, Short distance travels, long distance travels, బండుల మీద అదే బైక్ మీద ఎక్కువ వెళ్ళిపోవడం, వీళ్ళందరూ కూడా షుగర్లు ఉన్నవాళ్ళు, బీపీలు ఉన్నవాళ్ళు కూడా అవి అటు ఇటు మారడం, ఇలా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది వారు. కాబట్టి కొంతవరకు తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏంటంటే మనం మాట్లాడే వ్యక్తులు, మనకు నచ్చే వ్యక్తులు, మన భావాలు పంచుకుందాం అనుకున్న వ్యక్తులతో రిలేషన్స్ రోజు రోజుకి చచ్చిపోవడం అనేది మనసుకి చాలా బాధ కలుగుతుంది అనమాట. వాళ్ళు ఎంతసేపు కూడా వాళ్ళ సెల్ఫిష్నెస్ లేకపోతే వాళ్ళకి ఏం కావాలో అదే ఆలోచించడం, మీ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకపోవడం, మీరేమో వాళ్ళే లైఫ్, వాళ్ళు లేకపోతే మనం బతకలేము ఇలాంటి వాటిల్లో ఉండడం వలన మీకు చాలా వరకు మనశ్శాంతి అనేది డై అయిపోతుంది, చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి మీద కూడా ఎక్కువగా నమ్మడాలు, ఎమోషనల్ పెట్టుకోవడాలు ఇలాంటివి చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది. లేదంటే మాత్రం ఏప్రిల్ మే నెలలో చాలా నలిగిపోయే అవకాశం ఉంది. ఇక ఈ విషయాలైనా శుక్రుడు ప్రభావితం చేసేదంటే ఎవరైతే అంటే ఇక్కడ కేతువు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎవరైతే ఒక చక్కటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడు లాంగ్ టర్మ్ భగవంతుడితో ట్రావెల్ చేస్తూ మీకు దశ, ఎందుకంటే ఎప్పుడైనా సరే మన దశ మనకి ప్రజెంట్ CEO అనమాట. ఆయనే మన శాలరీ పెంచాలి, ఆయనే మనకి పెళ్లి చేయాలి, ఆయనే అంటే మిగతా గ్రహాలు ఎలా ఇచ్చినప్పటికీ కూడా ఆ దశానాథుడే మనకి ఏదైనా ఇవ్వాలి, ఇవ్వడం తీసుకోవడం ఆయన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆ దశకి సంబంధించిన ఆరాధనలు చేసుకుంటారో వాళ్ళు ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే అంతర్దశ ఏమి ఇవ్వదా అంటే ఖచ్చితంగా అంతర్దశ ఏం చేస్తుందంటే ఆశ చూపిస్తుంది. ఖచ్చితంగా మనకి ఏదో అయిపోతుంది, ఇలా వచ్చేస్తుంది, జరిగిపోతుంది, ఇలా ఆశ చూపిస్తుంది అనమాట. ఆ మాయలో పడొద్దు. అంతర్దశ చేసేదంతా మోసమే. అంతర్దశ ఎట్టి పరిస్థితుల్లోనూ అలా అలా చూపించడం తప్ప CEO ఇవ్వకుండా మేనేజర్ మీకు నేను చూస్తాను, నేను మాట్లాడతాను, నేను మీకు ఎలా అయినా సరే అయ్యేలా చూస్తాననే మాట ఇవ్వడం తప్ప అంతర్దశ కంప్లీట్గా మనకి శాంక్షన్ అనేది చేసే అవకాశం ఉండదు. దశానాథుడే మెయిన్. కాబట్టి దశానాథుడి ఆరాధన చేసుకుంటూ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక కమ్యూనికేషన్ అనేది జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎంత కోపం వచ్చినా, మీకు ఎంత విరక్తి వచ్చినా సరే మీరు మాట్లాడే లాంగ్వేజ్ కానివ్వండి, మీరు ఉండే పద్ధతి కానివ్వండి, జాగ్రత్తగా ఉండకపోతే ఖచ్చితంగా అవి ఇంకా మిమ్మల్ని సమాజంలోనూ, ఆఫీస్లోను, లేకపోతే వర్క్ ప్లేస్ను కూడాను, బిజినెస్లో ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది. మకర రాశి వారు మాత్రం ఈ రాహువు శుక్రుడు కలయికలో చాలా వరకు భగవంతుడిని నమ్ముకుంటూ ఇల్లీగల్ అఫైర్స్ లేకపోతే ఇలాంటి లవ్ అఫైర్స్కి దూరంగా ఉండడం అసాధ్యం కాబట్టి దూరంగా ఉన్నా లేకపోయినా బ్యాలెన్స్డ్గా ఉండడం, జాగ్రత్తగా ఉండడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.